Pratidhwani కి స్వాగతం. రాష్ట్రంలో ఎండల తీవ్రతతో పాటు విద్యుత్తు, నీటి వినియోగం కూడా రోజు రోజుకు పెరుగుతుంది. భూగర్భ జలాలు, జలాశయాలు అడుగంటుతున్నాయి. మరోవైపు విద్యుత్ వినియోగం రికార్డు స్థాయిలో నమోదవుతుంది. ఇప్పుడే ఇలా ఉంటే రానున్న 2 నెలల్లో ఏ విధంగా ఉంటుందనే ప్రశ్న తలెత్తుతుంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం అప్రమత్తమైంది. కోతలు లేని విద్యుత్తు, అవసరాలకు తగినంత నీటి సరఫరా చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులకు స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో అసలు మన రాష్ట్రంలో విద్యుత్తుకు సంబంధించిన సామర్థ్యం ఎంత, అదేవిధంగా జలాశయాల్లో నీటి వనరులు ఏ స్థాయిలో ఉన్నాయి, నీటి కటకట, అదేవిధంగా విద్యుత్ సమస్యలు రాకుండా ఉండాలంటే ప్రభుత్వం బాధ్యత ఏంటి, ప్రజలుగా మన బాధ్యత ఏంటి, ఇందులో పొదుపు చేయాల్సినటువంటి ఆ పరిస్థితులు ఏంటి, ఇవే అంశాలపై నేటి Pratidhwani చర్చలో పాల్గొంటున్న వారు కె కుమారస్వామి గారు, తెలంగాణ విద్యుత్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు, అదేవిధంగా పి సుధాకర్ గారు, సామాజిక కార్యకర్త. సార్ కుమారస్వామి గారు, వేసవి సహజంగానే విద్యుత్ వినియోగం పెరుగుతుంది. ఈ ఏడాది రికార్డు స్థాయిలో వినియోగం పెరుగుతున్నట్టుగా ఇప్పటికే డిస్కంలన్నీ కూడా చెప్తున్నాయి. ఈ నేపథ్యంలో అంటే తగినంతగా అసలు విద్యుత్ సామర్థ్యం ఉందా? మనకు ఇప్పుడున్నటువంటి అవసరాలు, అదేవిధంగా రానున్నటువంటి అవసరాలకు సరిపోయేంత విద్యుత్ మనకు అందుబాటులో ఉందా?
ఖచ్చితంగా మనకు ఇది నిరాటంకంగా అందరి వినియోగదారులకు ఈ నేడు ప్రభుత్వము మనకు అవసరాల రీత్యా మనకు జనరేషన్ ఉన్నప్పటికీ ఇంకా మనకు విద్యుత్ వినియోగం అనేది చాలా పెరిగిపోయింది. గతంలో మనం గత సంవత్సరంతో పోల్చినట్లయితే గత సంవత్సరము 15,500 మెగావాట్లది మ్యాక్సిమం డిమాండ్ ఉండే, అది ఈ సంవత్సరము మార్చి 14వ తేదీన రికార్డు బ్రేక్ చేసింది. 15,620 మెగావాట్ల అత్యధిక వినియోగం రికార్డ్ అయింది. అంటే గత సంవత్సరానితో పోలిస్తే ఈ సంవత్సరం దాదాపుగా 120 మెగావాట్ల విద్యుత్ వినియోగం పెరిగింది. అయినప్పటికీ గతంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం లోపల ఎవరైతే తెలంగాణ వ్యతిరేకులు ఉన్నారో ఆ రోజు ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే ఈ కరెంటు తీగల మీద బట్టలు ఆరేసుకునే పరిస్థితి వస్తుందని అప్పుడు ఒక తప్పుడు ప్రచారం చేసిండ్రు. దానికి అనుగుణంగా అంటే విద్యుత్ generation కానీ, ట్రాన్స్మిషన్ కానీ, డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ను కూడా ఈరోజు తెలంగాణ ప్రభుత్వము దాదాపుగా 18,000 మెగావాట్లకు చేరుకున్నాం. అంటే 18,000 మెగావాట్లు ఒకేసారి డిమాండ్ వచ్చినప్పటికీ ట్రాన్స్మిషన్, డిస్ట్రిబ్యూషన్ చేసే పరిస్థితిలో మనం ఉన్నాము. మనకు జనరేషన్ విషయానికి వస్తే కూడా గణనీయంగా ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నదానికంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో చాలా పెంచుకోవడం జరిగింది. ఇంకా మనకు అవసరం రీత్యా మనకు తగ్గినట్లయితే ఇప్పుడు ఈ డిమాండ్ని మీట్ కావాలంటే ఓపెన్ ఎక్స్చేంజ్ నుంచి కూడా ఇవాళ తెలంగాణ ప్రభుత్వము దాదాపుగా రోజు 25 కోట్ల నుంచి 40 కోట్లు, 45 కోట్ల వరకు కూడా డబ్బులను వెచ్చించి ఈరోజు విద్యుత్ కొనుగోలు సెంట్రల్ ఎక్స్చేంజ్ నుంచి, పవర్ ఎక్స్చేంజ్ నుంచి కొనుగోలు చేయడం జరుగుతున్నది. ఈ పవర్ జనరేషన్ కానీ ట్రాన్స్మిషన్ కానీ వినియోగదారులందరికీ కూడా సరిపోయేంత విద్యుత్తును అందించే దాంట్లో Telangana ప్రభుత్వం కీలకంగా పనిచేస్తున్నది.
Okay sir.
ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పుడు తర్వాత ఏ విధంగా పనిచేసినారో గత ప్రభుత్వము, ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటికి కూడా కొంత సీరియస్గా తీసుకున్నారు.
Yes sir.
ఎందుకంటే ఇక్కడ ఈ సబ్సిడీ వినియోగదారుల సంఖ్య పెరిగిపోయింది. ఈ గృహజ్యోతి వచ్చిన తర్వాత దాదాపుగా 39 లక్షల మంది వినియోగదారులు, సబ్సిడీదారులు పెరిగే అవకాశం ఉంది. ఈ వినియోగాన్ని తట్టుకునే విధంగా ప్రభుత్వం మరియు ఈ సిఎండీస్, ఐఏఎస్ ఆఫీసర్లు సిఎండీలను వేయడం జరిగింది. సిఎండీస్ కానీ ఇంజనీర్స్ కానీ కార్మికులు కూడా ఇంకా సీరియస్గా పనిచేస్తూ ఉన్నారు.
Okay sir.
ఎందుకంటే ఈ ప్రభుత్వం మారిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక అక్కడక్కడ సాంకేతిక కారణాల రీత్యా విద్యుత్ పోయినప్పుడు కొంత తప్పుడు ప్రచారం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, విద్యుత్ పోతున్నదని కొంత బ్లేమ్ చేసే పరిస్థితి వచ్చింది. వాటన్నిటిని కూడా అధిగమించి ఇవాళ గౌరవ సీఎండీలు కానీ డైరెక్టర్స్ కానీ ఇంజనీర్స్ కానీ కార్మికులు కూడా సీరియస్గా పనిచేస్తూ ప్రజలకు సేవలు అందిస్తున్నారు.
Okay
ఈ విద్యుత్ విషయం లోపల ఎలాంటి లోటుపాట్లు కూడా వినియోగదారులకు కలిగించకుండా పనిచేస్తున్నారు అనేది చాలా మనం ఇప్పటికీ రుజువైతా ఉన్నది.
okay sir.
గతంలో ఏ విధంగా అయితే అందరు వినియోగదారులకు 24 గంటల విద్యుత్తును
Okay sir. Okay, మొత్తం మీద 18,000 మెగావాట్లు ఒకేసారి కూడా వాడుకునేంత సామర్థ్యం ఉంది, అది సరిపోతుంది అంటారు. Okay sir. Okay Sudhakar గారు, నీటి పరిస్థితి ఏంటి సార్?
అవునవును.
అదేవిధంగా మనకు ప్రధానంగా హైదరాబాద్ వంటి ప్రాంతాలకు గోదావరి, కృష్ణా నుంచి, అదేవిధంగా ఇతర ప్రాంతాల్లో కూడా అంటే నదులు, ఇతర భారీ జలాశయాల నుంచే ఎక్కువగా నీటిపైన ఆధారపడుతున్నాం. అంటే అలాంటి ఆ జలాశయాల్లో నీటి లభ్యత ఏ విధంగా ఉంది? ప్రస్తుత వేసవి అవసరాలకు తగినట్టుగా సరిపోతుంది అంటారా
ప్రభుత్వం చెప్తున్న దాన్ని బట్టి చూస్తే నీటికి కరువు వచ్చే అవకాశం లేదు, తాగునీటికి ఎటువంటి ఇబ్బంది లేదు అని చెప్పి కూడా మొన్న సిఎస్ గారు చెప్పడం జరిగింది.
సార్? అవును.
అంటే తాగునీటికి సరిపడా ఎన్ని టీఎంసీల నీళ్ళు అవసరం ఉన్నాయో అన్ని ఉన్నాయి. ఆ విషయంలో బాధపడాల్సిన అవసరం లేదు. దాదాపు జూన్ వరకు కూడా మనకు తాగునీటికి అవసరమైన రా వాటర్ ఉంది అని సిఎస్ శాంతికుమార్ గారు చెప్తున్నారు. అయితే మనం కనుక చూసినట్టయితే దాదాపుగా మనకు తెలంగాణలో కరువు ఛాయలు కనిపిస్తూనే ఉన్నాయి. దాదాపు రాష్ట్రంలో 45,000 చెరువులు ఉన్నాయి. 45,000 చెరువుల్లో దాదాపు 50% తటాకాలు పూర్తిగా ఎండిపోయినాయి. ఇంకొక 50% తటాకాలు పూర్తిగా నెర్రెల బారి కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. 20% చెరువుల్లోనే కొద్దిగా చిలమల్లాగా నీళ్లున్న పరిస్థితులు మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. అంటే పూర్తిగా దాదాపుగా జలాశయాలన్నీ అడుగంటిపోతున్నాయి, నీటి జాడ కానరాలేని పరిస్థితి తెలంగాణలో ఉంది. కాబట్టి నీటి గురించి విషయంలో మాత్రం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరము, ఆవశ్యకత ప్రభుత్వానికి ఉన్నాయి. అయితే ముఖ్యంగా కనుక మనకు తాగునీరు సప్లై చేసే ప్రధాన జలాశయాలను కనుక మనం చూసినట్టయితే మనకు ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్, సింగూరు, మంజీరా, అక్కంపల్లి రిజర్వాయర్స్లో నీటి మట్టము, తర్వాత నీటి లభ్యత మనం పరిశీలించినట్టయితే వాస్తవానికి ఇప్పుడున్న పరిస్థితుల్లో మనకు 39.783 TMC నీళ్లు ఉండాలి ఇప్పుడు నేను చెప్పిన జలాశయాల్లో. కానీ 27.518 TMCల నీళ్లు మాత్రమే ఉన్నాయి. అట్లాగే నాగార్జున సాగర్లో కూడా 312కి TMCలకి దాదాపు 140 TMCలే ఉన్నాయి. గోదావరిలో 10 TMCల వాటరే ఉంది. అలాగే శ్రీశైలంలో 40 TMCల వాటరే ఉంది. ఈ వాటర్ వాస్తవానికి సరిపోవడం చాలా కష్టం. అంటే ఇప్పుడున్న డిమాండ్ని, భవిష్యత్తులో వచ్చే డిమాండ్ని ఈ జలాశయాలు నెరవేర్చడం అనేది చాలా కష్టమే. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం కూడా యాక్షన్ ప్లాన్ రూపొందించింది. తాగునీటికి తర్వాత ఎటువంటి ఇబ్బంది లేకుండా సాగునీటికి కూడా అదే ఉద్దేశంతో ప్రభుత్వం రకరకాల యాక్షన్ ప్లాన్స్ని రూపొందించడం జరిగింది. తాగునీటి విషయానికి వస్తే మాత్రం మరి అవసరమైన చోట్ల ట్యాంకర్ ద్వారా సప్లై చేయడం, ట్యాంకర్స్ రేట్స్ని, ప్రైజెస్ని క్యాప్ చేసి అందుబాటు ధరల్లో ఉంచడం, ఇటువంటి పరిస్థితులు, తర్వాత పైపుల్ని, తర్వాత బోర్స్ని మరమ్మతులు చేయడం, ఓపెన్ వెల్స్ని, స్టెప్ వెల్స్ని వినియోగంలోకి తేవడం, తర్వాత ప్రజల్లో అవగాహన కలిగించడం లాంటి కార్యక్రమాలు, తర్వాత వాటర్ సర్క్యులర్ ఎకానమీని ఎంకరేజ్ చేయడం, కన్జర్వేషన్ వాటర్స్ని, రెవెన్యూ హార్వెస్టింగ్ సిస్టమ్స్ని ఎంకరేజ్ చేయడం, ఇటువంటి చర్యలు ప్రభుత్వం చేపడుతున్నది.
Okay sir. Okay.
కాబట్టి ఈ ఇప్పుడున్న పరిస్థితుల్లో కనుక ప్రభుత్వం సూచించిన విధంగా, ఎక్స్పర్ట్ సూచించిన విధంగా కనుక నీటి సంరక్షణ చర్యలు తీసుకోకపోతే మాత్రం మనకు రానున్న 2 నెలలు మాత్రం నీటి కటకట, నీటి ఎద్దడి ఏర్పడే అవకాశం మాత్రం తెలంగాణలో చాలా స్పష్టంగా కనిపిస్తూనే ఉంది.
Okay sir. Okay
జలాశయాల నీటి మట్టం కూడా భవిష్యత్తులో ఇంకా అడుక్కుపోయే అవకాశం ఉంది.
okay Sudhakar గారు.
ఇక భూగర్భ జలాల విషయానికి వస్తే సాగునీటి కోసం భూగర్భ జలాలను విచ్చలవిడిగా తోడకం జరిగింది.
Okay
అంటే దాదాపుగా ఇప్పుడు మనకు ఒకప్పుడు 8 MGBL ఉన్న గ్రౌండ్ వాటర్ ఇప్పుడు 7.72కు పడిపోయింది. అంటే మనకు ఎండలు పెరుగుతున్న కొద్దీ కూడా గ్రౌండ్ వాటర్ ఇంకా పడిపోయే అవకాశం ఉంది. కాబట్టి మనకు బోర్లను నమ్ముకునే పరిస్థితి లేదు. బోర్లు మనకు ఎండిపోయి పూర్తిగా పంటలు ఎండిపోతున్న పరిస్థితులు మనకు కనిపిస్తూనే ఉన్నాయి.
okay sir. Yes
కాబట్టి మిగిలిన ప్రత్యామ్నాయ పద్ధతుల్ని అనుసరించడం అదే ఇంపార్టెంట్ మనకి.
చూద్దాం సార్, అవన్నీ కూడా ప్రభుత్వం గుర్తించింది, అప్రమత్తత ప్రకటించింది. Yes sir. Yes yes Kumaraswamy గారు, మీరు అన్నట్టుగా అంటే ఒకవైపు అంటే ఉత్పత్తి సామర్థ్యం ఉందని చెప్తున్నారు, అయితే మరోవైపు డిమాండ్ కూడా రోజు రోజుకు పెరుగుతుంది రికార్డు స్థాయిలో. అంటే గతంలో ఎన్నడూ లేనంత రికార్డు స్థాయిలో వినియోగం మార్చిలోనే జరిగిందని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఇటు ఉత్పత్తి విషయంలో కానీ, ఇటు వాటిని సరఫరా విషయంలో కానీ, సాంకేతిక సమస్యలు తలెత్తకుండా కానీ ఇవన్నీ జరగాలంటే డిస్కంల నుంచి ఎలాంటి ప్రణాళిక అవసరం? ఎందుకంటే స్పష్టమైన కార్యాచరణ ప్రణాళిక ఉండాలని ప్రభుత్వం చెప్తుంది. అంటే ఎలాంటి కార్యాచరణ ఉండాలి సార్?
అంటే ఒకటి, వినియోగదారులకు సేవ అందించడంలో డిస్కమ్స్కి కానీ, జెన్కో కానీ, ట్రాన్స్కో కానీ, ఇక్కడ ఉన్న ఉద్యోగులకు కానీ, మేనేజ్మెంట్ కానీ, సిఎండీలకు కానీ ఇది కొత్త కాదు. గతంతో మనం పోల్చినట్లయితే గత సంవత్సరము 15,500 మెగావాట్ల మ్యాక్సిమం డిమాండ్ని మీట్ చేయగలిగినాము. మరి ఈ సంవత్సరము అదే 15,620 మెగావాట్లు అంటే దాదాపుగా 120 మెగావాట్లు ఇప్పుడు ఈ మార్చి నెలలో 14th రోజు సప్లై చేయడం జరిగింది. మరి ఇక నుంచి అంటే ఈ ఏప్రిల్ కూడా డిమాండ్ ఉండే అవకాశం ఉంది. ఈ ఏప్రిల్లో ఏమవుతుందంటే అగ్రికల్చరల్ లోడ్ తగ్గుతూ ఉంటుంది, మరి డొమెస్టిక్ కన్జంప్షన్ పెరుగుతూ ఉంటుంది. కాబట్టి మొత్తానికి మొత్తంగా మ్యాక్సిమము ఎంత మనము మ్యాక్సిమం ఎక్కువ వేసుకున్నా కూడా 16,000 మెగావాట్ వరకు వెళ్ళే అవకాశం ఉంది. తప్పకుండా వాటన్నిటిని కూడా ఎంత డిమాండ్ ఉన్నా కూడా సప్లై చేయడానికి అటు ప్రభుత్వము, గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, అదేవిధంగా సీఎండీసు, ఇక్కడ ఉన్నటువంటి విద్యుత్ సంస్థలలో పంపిణీ విభాగంలో ఉన్నటువంటి ఇంజనీర్స్, కార్మికులు, ఉద్యోగులందరూ కూడా ఒక ప్రణాళికబద్ధంగా పనిచేస్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రివెంటివ్ మెయింటెనెన్స్ కానీ, ఇంకా రెగ్యులర్గా మెయింటెనెన్స్ కానీ, ఎల్సీలు తీసుకోవడం కూడా చాలా వరకు తగ్గించింది గతంలో కంటే. అంటే గతంలో తీసుకోలేదని కాదు, వర్క్ల కోసము ఎల్సీలు తీసుకునే వాళ్ళు ఇప్పుడు ఇంకా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వినియోగదారులకు అంటే కొత్త ప్రభుత్వం వచ్చింది, కరెంటు పోతుంది అనేది మొదట్లో ఒక తప్పుడు ప్రచారం జరిగింది. దాన్ని అధిగమించడానికి ఇంకా ఈ మధ్య కాలంలో ఎల్సీలను తగ్గించిండ్రు, పవర్ ఇంటరప్షన్ కూడా తగ్గించిండ్రు. ఎట్టి పరిస్థితుల్లో పూర్తిగా వినియోగదారులకు విద్యుత్ పంపిణీలో లోపం అంటే విద్యుత్ పంపిణీలో అంతరాయం రాకూడదు అనేది ఒక ప్రణాళికబద్ధంగా ఇక్కడ విద్యుత్ సిబ్బంది పనిచేస్తూ ఉన్నారు.
Okay
అయితే మనము ఈ వినియోగదారుల విషయానికి వస్తే దాదాపుగా వ్యవసాయ వినియోగదారులు 28 లక్షల మంది ఉన్నారు.
okay sir.
అదేవిధంగా ఇప్పుడు గృహజ్యోతి నూతనంగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీలలో భాగంగా దీన్ని పథకం అమలు చేస్తూ ఉన్నారు. దీన్ని కూడా గృహజ్యోతిలో కూడా ఎక్కడ కూడా కంప్లైంట్ లేకుండా ఈ విద్యుత్ సిబ్బంది వినియోగదారులకు సేవలు అందిస్తున్నారు.
Okay Kumaraswamy గారు.
నిరాటకంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎంత విద్యుత్ డిమాండ్ వచ్చినా కూడా ఇక్కడ విద్యుత్ సంస్థలు ఆ విద్యుత్ డిమాండ్ తట్టుకొని పంపిణీ చేసే దాంట్లో నిమగ్నమై ఉన్నారు.
ఓకే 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 సుధాకర్ గారు, మీరు అన్నట్టుగా ప్రధాన జలాశయాల్లో కొంత నీటి మట్టం తక్కువగా ఉంది. ఆ విషయం ప్రభుత్వం గుర్తించింది. కాబట్టి రానున్న 2 నెలల పాటు స్థానికంగా ఉండే నీటి వనరులు అంటే బోర్లు, అదేవిధంగా బావులు, స్థానికంగా చెరువులు, వీటన్నింటిని కూడా వినియోగించుకోవాలని ప్రభుత్వం సూచిస్తుంది. అదేవిధంగా పట్టణాల్లో వాటర్ ట్యాంకులను తగిన విధంగా అందుబాటులో ఉంచాలి, వెంటనే వాటర్ ట్యాంక్ చేరే విధంగా ఏర్పాటు చేయాలంటున్నారు. ఈ విషయంలో ఎలాంటి పరిస్థితి కనిపిస్తుంది, ఎలాంటి చర్యలు అవసరం?
నిజానికి ప్రభుత్వం తీసుకున్న చర్యలు ప్రభుత్వ చిత్తశుద్ధిని చూపిస్తున్నాయి.
దాదాపుగా ఎప్పటిలాగా కాకుండా కొద్ది రోజుల ముందే నీటి ఎద్దడిని ఎదుర్కోవడానికి ప్రభుత్వం తగిన చర్యలు తీసుకున్నదనే చెప్పొచ్చు. ముఖ్యంగా కనుక మనం చూసినట్టయితే మనకు అర్బన్లో వాటర్ ప్రాబ్లం బాగుంది. అయితే దానికి మరి ఇప్పుడు ప్రధాన జలాశయాల్లో భవిష్యత్తులో మనకు నీరు వచ్చే అవకాశం తక్కువ అనేది మనకి ఇక్కడ స్పష్టమవుతుంది. ఎట్లా అంటే ఇదివరకు మొన్న మొన్నటి వరకు ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ నీరు అసలు అవసరమే లేదు, గోదావరి నుంచే వాటర్ వస్తుంది అని చెప్పి గత ప్రభుత్వాలు చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు వాస్తవానికి హైదరాబాద్కు ఆ నీళ్ళే ఇప్పుడు అక్కడికి వస్తున్నాయి. దాదాపు 40 టీఎంసీల దాకా ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ నీళ్లు హైదరాబాద్కు ఉపయోగపడే పరిస్థితి కనిపిస్తుంది. అంటే దీన్ని బట్టి మనం చూస్తే అసలు వాస్తవానికి వాటర్ పాలసీ ఏ విధంగా ఉండాలనేది కూడా సెంట్రల్ గవర్నమెంట్ చెప్పింది. వాటర్ పాలసీ విజన్ 2047 ప్రకారం మనం చూసినట్టయితే వాస్తవానికి వాటర్ మనం ఎక్కడి నుంచో తెచ్చుకునే బదులు పైపుల ద్వారా విపరీతమైన వ్యయంతో లోకల్ సోర్సెస్ని వాడుకోవడమే సరైన ప్రత్యామ్నాయం.
అవును.
కానీ వాస్తవానికి ఇప్పుడు నగరాల పరిస్థితి చూసినా, గ్రామాల పరిస్థితి చూసినా కూడా లోకల్ సోర్సెస్కు సంబంధించిన చెరువులు మరి బఫర్ జోన్లో ఆక్రమణలుగా గురి కావడం, FTL ఏరియాలని ఆక్రమించడం, చెరువుల్లో నిర్మాణాలు రావడం, కొన్ని వేల చెరువులు మాయమైపోవడంతోనే మనకు వాస్తవంగా ఈ నీటి సమస్య తలెత్తుతుంది. అంటే ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం చెప్పినట్టుగా మనం ఈ చెరువుల్ని పునరుద్ధరించడం, తర్వాత అందుబాటులో ఉన్న లోకల్ సోర్సెస్ ఇప్పటికీ బాగానే ఉన్నాయి.
ఎస్
మీకు హైదరాబాద్లో దాదాపు కొన్ని వందల చెరువులు మాయమైపోయినప్పటికీ కూడా కొన్ని చెరువులు ఇప్పటికి కూడా వాటర్ని మనకి ఇచ్చే పరిస్థితుల్లో ఉన్నాయి.
అవును.
వరంగల్లో చూస్తే 245 చెరువులకి 20 చెరువులు మాయమైపోయినప్పటికీ కూడా కొంత మాత్రం ఆ చెరువులు మనకు మంచినీళ్ళ స్టోరేజ్ రిజర్వాయర్గా ఉపయోగపడే అవకాశం ఉంది. ధర్మసాగర్ చెరువు, వడ్డేపల్లి చెరువు అటువంటివి ఆ నీటి పెద్దగా దాని ప్రభావం, నీటి కొరత ప్రభావం భవిష్యత్తులో ఉండేటట్టు ఏం కనిపించడం లేదు. పోతే ఈ చెరువులు అనే Local సోర్సెస్తో పాటుగా ఓపెన్ వెల్స్ ఉన్నాయి, స్టెప్ వెల్స్ ఉన్నాయి.
Okay sir.
స్టెప్ వెల్స్ని మనం పునరుద్ధరించి వినియోగంలోకి తేవడం ద్వారా స్టెప్ వెల్స్లో మనం గమనించిన కాకతీయుల కాలం నాటి స్టెప్ వెల్స్లో నీరు ఊరడమే తప్ప నీరు డ్రై కావడం అనేది జరగదు. దాపు ఇది చారిత్రక సత్యం కూడా.
Okay.
స్టెప్ వెల్స్ని పునరుద్ధరించడం, తర్వాత మనకు ఓపెన్ వెల్స్ని ఉపయోగంలోకి తేవడం, తర్వాత పైప్ లైన్లను ఫిక్స్ చేయడం. లీకేజీల పెద్ద సమస్య నగరాల్లో ముఖ్యంగా. మీరు వరంగల్లో చూస్తే దాదాపు 600 లీకేజీలు ఉన్నాయి. హైదరాబాద్లో కొన్ని వేల లీకేజీలు ఉన్నాయి, వాటర్ పైప్ లీకేజెస్. దాంతో దాదాపుగా ఒక 30% వాటర్ వేస్ట్ పోతున్నది అనేది మనకు అధ్యయనాలు చెప్తున్నాయి. అంటే మనం కనుక లీకేజీని అరికట్టగలిగితే వాటర్ని సమర్థంగా మనం ఉపయోగించుకునే అవకాశం ఉంది.
Yes sir. Okay sir. అవును.
తర్వాత ఈ లీకేజీని ఫిక్స్ చేయడం, పైప్ లైన్స్ని మరమ్మతులు చేయడం, ఇటువంటి చర్యలతో లోకల్ సోర్సెస్ని ఉపయోగించడం ద్వారా నీటి కొరతను మనం అధిగమించే అవకాశం ఉంది.
Okay.
అలాగే అన్నిటికంటే ముఖ్యమైనది Residential welfare associations ఇప్పుడు హైదరాబాద్లో కానీ వరంగల్లో కానీ చాలా పాత్రలు తీసుకుంటున్నాయి.
Okay sir. Correct.
రెసిడెన్షియల్ వెల్ఫేర్ అసోసియేషన్స్కి మాకు ఫోరం ఫర్ బెటర్ వరంగల్కి మా ఆర్గనైజేషన్కు రెసిడెన్షియల్ వెల్ఫేర్ అసోసియేషన్స్ అనుబంధంగా ఉన్నాయి, అక్కడ మేము ప్రచారం కూడా చేస్తున్నాం.
కుమారస్వామి గారు, మీరు అన్నట్టుగా ఎంత విద్యుత్తు ఉత్పత్తి చేసినా వాటిని అంత పూర్తి నాణ్యతతో సరఫరా చేసినప్పటికీ దాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిన బాధ్యత ప్రజలందరిపైన ఉంది. అయితే ముఖ్యంగా పొదుపు విషయంలో ఎలాంటి జాగ్రత్తలు అవసరం? ప్రజలు ఏ ఏ విషయాల్లో విద్యుత్ వినియోగాన్ని పొదుపు చేసే అవకాశం ఉంది? దానిలో ఎలాంటి అవగాహన అవసరం? ఎందుకంటే మనం పూర్తి స్థాయిలో మనం పొదుపు చేయకపోతే ఎంత విద్యుత్ ఉత్పత్తి చేసినా సరిపోని పరిస్థితి ఉంటుంది. కాబట్టి పొదుపు యొక్క ప్రాధాన్యత ఏంటి? ప్రజలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
నిజానికి విద్యుత్ రంగంలో విద్యుత్తు ఉత్పత్తి, ట్రాన్స్మిషన్, డిస్ట్రిబ్యూషన్కి ఎంత ప్రాధాన్యత ఉందో ఇవాళ వినియోగదారులు, ప్రజలు కూడా విద్యుత్ వినియోగంలో అంత జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే ఒక విద్యుత్ ఒక యూనిట్ ఆదా చేయడం అంటే ఒక యూనిట్ను ఉత్పత్తి చేయడం అని చెప్పవచ్చు. మరి అలాంటి విద్యుత్ రంగాన్ని, ఎందుకంటే మనిషికి ఆరో ప్రాణంగా ఉన్నటువంటి విద్యుత్తును చాలా జాగ్రత్తగా ఇప్పుడు ఇవాళ ప్రభుత్వాలు కానీ విద్యుత్ సంస్థలు కూడా ఎంత ప్రజల కోసం పనిచేస్తూ ఉన్నాయో అదేవిధంగా అంతే స్థాయి లోపల ప్రజలు వినియోగించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ముఖ్యంగా ఇప్పుడు అగ్రికల్చరల్ పంప్ సెట్లు ఉంటాయి. ఆ మోటార్లు ఏంటంటే ఆటో స్టార్టర్స్ పెట్టకుండా వాళ్ళకి అవసరం ఉన్నప్పుడే ఆ విద్యుత్ మోటార్ను ఆన్ చేయడము, తర్వాత బంద్ చేయడం అనేది చేయాలి ఒకటి. తర్వాత గృహ వినియోగదారులు అవసరాన్ని బట్టే లైట్లు వేయడం కానీ, ఫ్యాన్స్ వాడడం కానీ, ఇప్పుడు వేసవి కాలం వచ్చింది, ఏసీ వాడడం కానీ, కూలర్స్ వాడడం కానీ, ఇలాంటి వాళ్ళ కుటుంబ అవసరాల రీత్యా వాడుకోవడం చాలా మంచిది. ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వము ప్రజలకు, విద్యుత్ వినియోగదారులకు డైరెక్ట్గా సబ్సిడీ ఇవ్వాలన్నా, డైరెక్ట్గా ఏదైనా రాయితీలు ఇవ్వాలన్నా ఒక విద్యుత్ రంగాన్నే ప్రధాన సాధనంగా వాడుతూ ఉన్నాయి గత ప్రభుత్వాలు కానీ ఇప్పుడు ప్రభుత్వం కూడా. అంటే మరి ఎలాగో ఈ గృహజ్యోతిలో 200 యూనిట్లు ఉచితంగా వస్తున్నాయని విచ్చలవిడిగా ప్రజలు వినియోగించుకోకుండా వాళ్ళకు అవసరానికి మించి వాడకుండా విద్యుత్తును పొదుపుగా వాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది ఒక అంశం. ఇంకొకటి, ఇలాంటి సబ్సిడీ కార్యక్రమాలు మనకు తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా 80 లక్షల మంది వినియోగదారులు సబ్సిడీ ద్వారా విద్యుత్తును వినియోగించుకుంటా ఉన్నారు. ఇలాంటి కార్యక్రమాలు చేయాలంటే ఇలా విద్యుత్ రంగము, విద్యుత్ జనరేషన్ కానీ, ట్రాన్స్మిషన్ కానీ, డిస్ట్రిబ్యూషన్ కంపెనీలు ప్రభుత్వ రంగంలో ఉన్నాయి కాబట్టి అది సాధ్యమవుతూ ఉన్నది. అందుకే ప్రభుత్వ ఉద్యోగులుగా లేకపోతే ఉద్యోగ సంఘాలుగా మా యొక్క అప్పీల్ ఏంటంటే, గతంలో 2004లో కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు గౌరవనీయులు కీర్తిశేషులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండే, ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు గతంలో 1998 తర్వాత అంటే విద్యుత్ రంగంలో సంస్కరణలు వచ్చిన తర్వాత విద్యుత్ రంగం అంతా Generation, transmission, distribution అంతా కూడా ప్రైవేట్ పరమైపోతుందని ఒక భయాందోళన చేసిన క్రమం లోపల ఆనాడు సెంట్రల్ గవర్నమెంట్ 2003 electricity యాక్ట్ని తీసుకొచ్చినప్పటికీ ఈ ఆనాడు రాష్ట్ర ప్రభుత్వము విద్యుత్ జనరేషన్ కానీ, ట్రాన్స్మిషన్ కానీ, పంపిణీ రంగాన్ని కూడా పూర్తిగా ప్రోత్సహించి ప్రభుత్వ ఆధీనంలోనే ఉంచడం వల్ల ఈరోజు ఇంతమంది లక్షలాది మంది విద్యుత్ వినియోగదారులకు ఇలాంటి మంచి సేవలు చేసే అవకాశం వచ్చింది.
Okay sir, okay sir. Okay okay Kumaraswamy గారు, అవును,
అదే పద్ధతిలో ఇలా ప్రభుత్వాలు కానీ, విద్యుత్ యాజమాన్యాలు కానీ, ఉద్యోగులు కానీ ఎంత అంకితభావంతో పనిచేస్తున్నారో వినియోగదారులు, ప్రజలు కూడా అదేవిధంగా పొదుపుగా విద్యుత్ వాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది.
ఎస్, విధంగా ప్రజల బాధ్యత కూడా అందరిపైన మనందరిపైన ఉంది. ఎస్, మీరు అన్నట్టు. Yes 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 sir. Okay, right. Okay Sudhakar గారు, నీటి విషయంలో ప్రజల బాధ్యత ఏంటి? మనం వరంగల్లో చూసినా, హైదరాబాద్లో చూసినా, చాలా ప్రాంతాల్లో చూసినా, రోడ్లపైన ఎక్కడ పోయి చూసినా చాలాసార్లు నీళ్లు వృధాగా పోతున్న పరిస్థితి కనిపిస్తుంది. అంటే చిన్న చిన్న పొదుపు చర్యలు తీసుకున్నా కూడా ఎంతో నీరు అవసరాలకు ఉపయోగపడే పరిస్థితి. కాబట్టి అంటే ఎక్కడెక్కడ ఎక్కువగా పొదుపు చేసే అవకాశం ఉంటుంది సార్? ప్రజలుగా మన బాధ్యత ఏంటి సార్?
వాస్తవంగా చెప్పాలంటే ప్రభుత్వానికి ఎంత బాధ్యత ఉందో నీటి పొదుపు విషయంలో ప్రజలకు కూడా అంతే బాధ్యత ఉంది. నీరు అనేది మనిషి జీవకోటికి ప్రాణాధారం అన్న విషయం ప్రజలు తెలుసుకొని ప్రవర్తించాలి. మీరు అన్నట్టుగా చాలా చోట్ల నీటి వృధా మనకు ఇళ్లలో జరగడం మనం స్పష్టంగా చూస్తూనే ఉన్నాం. బోర్ వేసుకున్నప్పుడు మనకు ట్యాంక్ నిండి అలాగే నీళ్లు వెళ్ళిపోవడం, దాన్ని కనీసం ఒక సెన్సార్స్ కనుక పెట్టుకుంటే ట్యాంక్ నిండిపోయే దానికి మనం అరికట్టే అవకాశం కూడా మనకు ఉంటుంది. అట్లాగే ఇళ్ళు కడిగినప్పుడు కూడా నీరు పూర్తిగా రోడ్ల మీదకి ప్రవహించే అవకాశం మనం చూస్తూనే ఉన్నాం. నిజంగా చెప్పాలంటే మనకు అగ్రికల్చర్ తర్వాత ఎక్కువ నీళ్లు వాడేది మాత్రం డొమెస్టిక్ రంగమే. గృహ అవసరాలనే మనం ఎక్కువ నీళ్లు బాగా వాడుతున్నాం. మనం రెయిన్ హార్వెస్టింగ్ పిట్స్, తర్వాత బోర్సును రీఛార్జ్ చేయడం, ఇటువంటివి కనుక చేసుకుంటే మాత్రం నీళ్లను పొదుపు చేసుకోవచ్చు, అలాగే నీటిని సంరక్షించవచ్చు. తర్వాత ప్రతి మన ఇంటిలో జరిగే ప్రతి యాక్టివిటీలో మనకు వాటర్ అవసరం. ప్రతి యాక్టివిటీలో కనుక వాటర్ను పొదుపు చేయాలని ఒక నియమాన్ని పాటించినట్టయితే ఖచ్చితంగా మనం నీటిని మన గృహ అవసరాల్లో నీటి పొదుపు చేయొచ్చు. నీటి వాడకాన్ని కూడా తగ్గించే అవకాశం మనకు ఉంది. ఉదాహరణకు బాత్రూముల్లో కానీ, గార్డెనింగ్లో కానీ, కిచెన్లో కానీ ఎక్కడైనా కూడా మనం వాటర్ని పొదుపు చేసే అవకాశం మనకు ఉంది. ఆ విషయంలో కనుక మనం జాగ్రత్తలు తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా ప్రజలకు కాంపే అవగాహన ఉండాలి.
Okay.
ముఖ్యంగా water circular economy, recycling, water recycling అనేది మోస్ట్ ఇంపార్టెంట్.
Yes sir. Okay.
మన కూరగాయలు కడిగినప్పుడు కానీ, తర్వాత మనకు వివిధ రకాలుగా వాటర్ను ఉపయోగించినప్పుడైనా కూడా వాటర్ వృధా పోకుండా వాటిని వేరే వాటికి వినియోగించడం ద్వారా కూడా మనం వాటర్ను పొదుపు చేసే అవకాశం ఉంది. ఉదాహరణకి మొక్కలకి నీళ్లు పోయడం, ఇటువంటివి కనుక చేస్తే మాత్రం ఖచ్చితంగా గృహ అవసరాల్లో మనకు వృధా పోయే నీరు మనకు ప్రజలకు ఉపయోగపడే అవకాశం ఉంటుంది. అది ముఖ్యంగా ఇది ప్రజల బాధ్యతే అని చెప్పి నేను భావిస్తున్నాను.
Okay. అవును. Yes sir. Okay Kumaraswamy గారు, మీరు అన్నారు అంటే ఉత్పత్తి సామర్థ్యం ఉంది, ఇలాంటి సవాళ్ళను ఎదుర్కొన్న అనుభవం డిస్కంలకు ట్రాన్స్కోకు ఉందని చెప్తున్నారు. అయితే ఇప్పటి వరకు పరిస్థితి ఓకే, ఇక ముందు కూడా ఇలాంటి పరిస్థితి అంటే ఎలాంటి కోతలు లేని సరఫరా జరగాలంటే, ఎందుకంటే విద్యార్థులు పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నారు, వ్యవసాయదారులు ఆధారపడ్డారు, తాగునీటి అవసరాలు పెరుగుతున్నాయి, వీటన్నింటిని దృష్టిలో పెట్టుకొని ఇటు ప్రభుత్వము, ఇటు డిస్కంలు, ట్రాన్స్కో ఎవరెవరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి ప్రణాళికలు అవసరం?
ఇప్పుడు మనకు కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సిఎండిస్ కూడా ఐఏఎస్ అధికారులు రావడం జరిగింది. వారు కూడా 24 గంటలు రివ్యూ మీటింగ్స్ జనరేషన్ మీద, ట్రాన్స్మిషన్ మీద, ముఖ్యంగా డిస్ట్రిబ్యూషన్లో ఈ పంపిణీ రంగం లోపల ఎక్కడ కూడా విద్యుత్ అంతరాయం జరగకుండా ఎల్సీలు కూడా చాలా జాగ్రత్తగా అవసరాన్ని బట్టి, అంటే ఎస్సీ లెవెల్లో, తర్వాత సీజీఎం లెవెల్లో, సిఈ లెవెల్లో, ఈవెన్ సిఎండి లెవెల్లో కూడా రివ్యూ మీటింగ్స్ చేసుకొని ఎప్పటికప్పుడు, ఎందుకంటే ఇప్పుడు మీరు అన్నట్టుగా పరీక్షల సమయం విద్యార్థులకు, మరి పరీక్షలనే కాదు ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వము, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇప్పుడు కూడా అన్ని వినియోగదారులకు, అన్ని రకాల వినియోగదారులకు దాదాపుగా 1,80,00,000 మంది వినియోగదారులకు 24 గంటల విద్యుత్ను సరఫరా చేస్తున్నారు.
అన్నీ అవసరాలు.
ఎలాంటి ఇంటరప్షన్ లేకుండా సరఫరా చేయాలంటే మొత్తం ఏ రోజుకు ఆ రోజు జనరేషన్ కానీ, ట్రాన్స్మిషన్ కానీ, డిస్ట్రిబ్యూషను హయ్యర్ లెవెల్ ఇంజనీర్స్ లోపల, సిఎండి లెవెల్ లోపల ఏ రోజుకు ఆ రోజు రివ్యూ మీటింగ్లు, అదేవిధంగా ప్రభుత్వంతో బట్టి ఎప్పటికప్పుడు సమన్వయం చేసుకుంటూ ఈ ప్రణాళికబద్ధంగా ఈ ట్రాన్స్మిషన్ కానీ జనరేషను, మనకు విద్యుత్ సరిపోని రోజు ఏ రోజుకు ఆ రోజు ఫోర్కాస్టింగ్ చేసుకొని విద్యుత్ ఓపెన్ మార్కెట్ నుంచి కొని ఇలా ప్రజలకు అందించడం జరుగుతూ ఉన్నది.
ఓకే ఓకే సార్.
ఎలాంటి ఇంటరప్షన్ ఇప్పటివరకు గతంలో ఏ విధంగా అయితే మెరుగైన విద్యుత్తును అందించారో ఇప్పుడు కూడా అదే పద్ధతిలో అందించాలని ఇలా యాజమాన్యాలు కానీ విద్యుత్ ఉద్యోగులు, ఇంజనీర్స్ కష్టపడి పనిచేస్తున్నారు. తప్పకుండా నిరాటంకంగా విద్యుత్తును అందించే దాంట్లో సక్సెస్ అవుతారనేది చెప్పవచ్చు.
ఎస్, మీరు అన్నట్టు రోజువారీ సమీక్ష చేసుకుంటూ అవసరానికి తగినట్టుగా నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం మాత్రం ఉంది. ఎగ్జాక్ట్లీ. ఓకే సుధాకర్ గారు, అంటే మీరు అన్నట్టుగా ఎక్కడెక్కడ నీరును పొదుపు చేయాలో మీరు చెప్పారు. అయితే ఆ విషయాలపైన ప్రజలకు అవగాహన కల్పించాల్సిన బాధ్యత ఏంటి? ప్రభుత్వాలు, స్థానిక సంస్థలు చేస్తున్నాయి. వాటితో పాటు మీలాంటి రెసిడెన్షియల్ ఫోరంలు కానీ, అపార్ట్మెంట్ సంఘాలు, కాలనీ సంఘాలు ఎలాంటి పాత్ర పోషించాలి ఇందులో? బ్రీఫ్గా చెప్పండి సార్.
నిజానికి నీటి సంరక్షణలో బాధ్యత ప్రభుత్వంతో సమానంగా ప్రజలకు ఉంది. ఏమేం చేస్తే బాగుంటుంది అనేది ప్రభుత్వం యాక్షన్ ప్లాన్ రూపొందించి ప్రజల్ని గైడ్ చేసే బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలి. అట్లాగే ముఖ్యంగా apartment associations, residential welfare associations, మా అటువంటి ఫోరం ఫర్ బెటర్ వరంగల్ వంటి సివిల్ ఆర్గనైజేషన్స్ నీటి విలువ గురించి, నీరు ఎక్కడెక్కడైతే పొదుపు చేయగలిగే అవకాశం ఉంటుందో, నీటి చట్టాలని ఏ విధంగా గౌరవించాలో వాళ్ళకు మనం అవగాహన కలిగించవలసిన అవసరం ఉంది. ఉదాహరణకు మనం చూసినట్టయితే రెయిన్ హార్వెస్టింగ్ పిట్ కనుక లేకపోతే బిల్డింగ్ పర్మిషన్ ఇవ్వొద్దనే ప్రభుత్వం చెప్పింది. ఈ మధ్య హైకోర్టు కూడా చెప్పింది, రెయిన్ హార్వెస్టింగ్ పిట్ ఎక్కడ లేకపోతే వాళ్ళ మీద చర్యలు తీసుకోమని చెప్పింది. Rain harvesting pit mandatory అని కూడా చెప్పింది.
Okay
అంటే చాలా ఇళ్లలో మనం కనుక చూసినట్టయితే అసలు ఇంకుడు గుంత లేనే లేదు. ఇంకుడు గుంతలు ఉన్న చోట వాళ్ళ విజయగాథల్ని మనం చూసినట్టయితే ఎక్కడ వాళ్ళకు నీటి సమస్య రావడం లేదు కొన్ని గ్రామాల్లో, కొన్ని అపార్ట్మెంట్ అసోసియేషన్స్లో.
okay sir.
అంటే నీటి సంరక్షణ అనేది ముఖ్యంగా ప్రారంభం కావాల్సింది ప్రజల నుంచే ప్రారంభం కావాలి.
కంక్లూడ్ చేయండి.
రకరకాల అవగాహన కార్యక్రమాలు ఎక్కడెక్కడ పొదుపుకు నీటి సంరక్షణకి అవకాశం ఉందో మా అటువంటి మన సంఘాలు మేము చెప్తూనే ఉన్నాం, ప్రజల్లో చైతన్యాన్ని మేము కలిగిస్తూనే ఉన్నాం. ఈ ప్రజలు కూడా బాధ్యతగా వ్యవహరించి నీటిని కనుక సంరక్షించుకోకపోతే మాత్రం భవిష్యత్తులో మాత్రం మానవాళి భవిష్యత్తు భయంకరంగా ఉంటుందని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదని చెప్పి నేను భావిస్తున్నాను.
Yes sir, yes. Okay sir, thank you sir చర్చలో పాల్గొన్నందుకు. ఇటు ఒకవైపు ఎండల తీవ్రతతో పాటు నీటి వినియోగము, విద్యుత్ వాడకం కూడా పెరుగుతుంది. ప్రభుత్వం అప్రమత్తమైంది. విద్యుత్ సంస్థలు అదేవిధంగా స్థానిక సంస్థలన్నీ కూడా దానికి అనుగుణంగా ప్రణాళికలు చేస్తున్నాయి. అయితే వాటితో పాటు ప్రజలుగా మనందరి బాధ్యత కూడా ఉంది. ఇటు విద్యుత్తును, నీటిని పొదుపుగా వాడుకోవాల్సిన అవసరం మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది. ఇది నేటి Pratidhwani.